ఇంకోవైపు మూవీస్. ఏడాదిగా ఫుల్ టైట్ షెడ్యూల్లో ఉన్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఇప్పటికే కమిట్ అయిన 3 సినిమాలని కంప్లీట్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఈ మూడింట్లో హరిహర వీరమల్లు పార్ట్ 2 ఉంటుందని అఫీషియల్ గానే చెప్తున్నారు. ఓజీ 2 కూడా రాబోతుందని లేటెస్ట్ టాక్ వినిపిస్తోంది. అందులో పవన్ వారసుడి ఎంట్రీ ఉంటుందట.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఓవైపు రాజకీయాల్లో బిజీగా ఉంటూనే మరోవైపు టైం దొరికినప్పుడల్లా మూవీస్ చేస్తున్నారు. పవన్ చేతిలో ఇప్పటికిప్పుడు 3 సినిమాలున్నాయి. ఆ 3 మూవీస్ రిలీజ్ ఎప్పుడా అని ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. వీటిలో హరిహర వీరమల్లు ఓజీపై ఓ రేంజ్ లో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. హరిహర వీరమల్లు షూటింగ్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. ఇంకో 4-5 రోజులు షూట్ చేస్తే మూవీ రిలీజ్ చేయవచ్చని ప్లాన్ చేస్తున్నారు నిర్మాతలు. పవన్ డేట్స్ కోసం ఎదురు చూస్తున్నారు. హరిహర వీరమల్లు పార్ట్ 1, పార్ట్ 2 ఉంటాయని అఫీషియల్ గానే అనౌన్స్ చేశారు. అయితే ఇప్పుడు పవన్ చేస్తున్న మరో క్రేజీ మూవీ కూడా పార్ట్ 2గా రాబోతోందని టాలీవుడ్ లో టాక్ వినిపిస్తోంది. పవన్ డైరెక్టర్ సుజిత్ కాంబినేషన్ లో వస్తున్న ఓజీకి సీక్వెల్ ఉంటుందట. సుజిత్, అడవిశేష్ కలిసి ఓజీ కథను రెడీ చేస్తున్న టైంలోనే పార్ట్ 2 పై కూడా డిస్కషన్స్ జరిగాయంటున్నారు. ఓజీ షూటింగ్ చాలా వరకు కంప్లీట్ అవడంతో ప్రస్తుతం పార్ట్ 2 స్టోరీపై సుజిత్ వర్క్ చేస్తున్నాడట. ఓజీలో అకీరానందన్ ఎంట్రీ ఉంటుందనే టాక్ చాలా రోజుల నుంచి వినిపిస్తోంది. పార్ట్ 1 క్లైమాక్స్ లో అకీరానందన్ ను ఇంట్రడ్యూస్ చేసి పార్ట్ 2లో కొనసాగించే అవకాశం ఉందంటున్నారు. మరి ఓజీ పార్ట్ 2 ఉంటుందా లేక జస్ట్ గాసిపేనా అనేది వేచి చూడాలి.